ఇక నిర్మల్ జిల్లా ఖానాపూర్లో పెను ప్రమాదం తప్పింది. గంగపుత్ర నగర్ లో కరెంటు షాక్ యత్నం కలకలం రేపింది. పబ్లిక్ బోర్కు కరెంటు తీగను అమర్చారు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు. సీసీటీవీ కెమెరాలో ఈ దృశ్యాలన్నీ రికార్డయ్యాయి. కాలనీ వాసులు సకాలంలో గుర్తించడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు స్థానికులు. నిర్మల్ జిల్లా ఖానాపూర్లో పెను ప్రమాదం తప్పింది. స్థానిక గంగపుత్ర నగర్ లో కొందరు కరెంటు షాక్ సృష్టించేందుకు ప్రయత్నించారు. ఇందుకోసం కాలనీలోని పబ్లిక్ బోర్కు కరెంటు తీగను అమర్చారు. కొందరు గుర్తు తెలియని దుండగులు ఈ దుశ్చర్యకు పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. అయితే కరెంటు తీగలను కాలనీ వాసులు గుర్తించడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఈ ఘటనపై స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు పాత పగల నేపథ్యంలోనే కరెంటు వైర్ను పబ్లిక్ బోర్కు అమర్చారని కాలనీ వాసులు అనుమానిస్తున్నారు.
మొత్తం దారుణం అయిపోయింది, మొత్తం దారుణం. అది రాజకీయం చేయించుడే తప్పు అయిపోయింది మా గల్లీలో, సపోర్ట్ ఇచ్చుడే తప్పు అయిపోయింది. అదే మాకు మేక నిలబడ్డది. ఆయనకి చెప్పు, వీడియోలో చెప్పు.
మబ్బులు లేస్తాడు, ఇక వీళ్ళు పట్టుకున్న వాళ్ళు లేస్తారు, అలుకుతలు చేసుకుంటారు అని చెప్తా లేస్తారు కదా, లేస్తారని నా 3 కొట్టే అది 5 కొట్టే రాత్రి లేచి అది వేస్తాడు. వేస్తే ఇక వీళ్ళు అందరు పట్టుకుంటారు, వీళ్ళకి నేను ఎందుకు ఇయ్యాలా, వీళ్ళు నా కొంటుండపాయిరి అని ఇగో ఇట్లా వేసిండు. నా తమ్ముడిని చంపాలా, వీళ్ళని వీళ్ళతో పగ కావాలి.